ఈ వీడియో చివరి వరకు చూస్తే నువ్వు నీటి మీద నడిచినట్టే అనిపిస్తుంది, గాల్లో ఎగిరినట్టే అనిపిస్తుంది. కానీ ఇది మాయ కాదు, ఇది నీ సబ్కాన్షియస్ మైండ్ శక్తి. ఇది అర్థం కాకపోతే స్కిప్ చెయ్యి, అర్థమైతే జీవితం మారుతుంది. మనలో చాలామంది ఇలా అనుకుంటాం, నా వల్ల కాదు, నా జీవితం ఇంతే, నేనెప్పటికీ పైకి రాలేను అని. ఈ మాటలు వినిపించుకుంటున్నది ఎవరో తెలుసా? నీ సబ్కాన్షియస్ మైండ్. అది నీకు రెక్కలు ఉన్నాయా లేదా అని చూడదు, నువ్వు ఎగరగలనని నమ్ముతున్నావా లేదన్నదే చూస్తుంది. నీ సబ్కాన్షియస్ మైండ్కు నిజం అబద్ధం తేడా తెలియని శక్తి. నువ్వు కలలో గాల్లో ఎగిరినప్పుడు నిజంగా క్రింద పడుతున్నట్టు భయపడతావు కదా, అదే శక్తి మనసు నమ్మితే శరీరం ఆ ఆదేశాన్ని పాటిస్తుంది. ఒక యువకుడు ఉన్నాడు, అతని పేరు అర్జున్. అతను చాలా భయపడే మనిషి. నేను ముందుకు వెళ్ళలేను, నాకు ధైర్యం లేదు అని మనసులో అనుకొని బాధపడేవాడు. ఒకరోజు అతను ఒక సైకాలజీ డాక్టర్ను కలిశాడు. నువ్వు నీటిలో పడితే మునుగుతావని నమ్ముతున్నావు, కానీ నీ మనసు నీటిని నేలగా ఊహిస్తే ఏం జరుగుతుందో తెలుసా అని సైకాలజిస్ట్ అర్జున్తో అన్నాడు. అప్పుడు అర్జున్, అది అసాధ్యం కదా అని అన్నాడు. అప్పుడు డాక్టర్ అన్నాడు, అసాధ్యం బయట కాదు, నీ లోపలే ఉంది అన్నాడు. అర్జున్కు ఒక ఎక్సర్సైజ్ ఇచ్చాడు. అర్జున్ నీ కళ్ళు మూసుకున్నాడు, మనసులో ఊహించుకున్నాడు అతను నీటి మీద నడుస్తున్నట్టు, భయం లేకుండా. అతను నిజంగా నీటి మీద నడవలేదు, కానీ భయం మీద నడిచాడు. తర్వాత అతను గాల్లో ఎగిరినట్టు ఊహించాడు. అతను నిజంగా ఎగరలేదు, కానీ తన పరిమితుల మీద ఎగిరాడు. ఆ రోజు తర్వాత అర్జున్లో మార్పు వచ్చింది. భయం తగ్గింది, నమ్మకం పెరిగింది, అవకాశాలు కనిపించాయి. అప్పుడు అర్జున్ అనుకున్నాడు తన మనసులో, నేను చేయగలను, నేను ముందుకు వెళ్తాను అని. మనసులో ఎగిరినవాడు జీవితంలో ముందుకు నడుస్తాడు. నువ్వు కూడా నీటి మీద నడవగలవు అంటే నీ భయాల మీద. నువ్వు కూడా గాల్లో ఎగరగలవు అంటే నీ పరిమితుల మీద. నీ సబ్కాన్షియస్ మైండ్ నమ్మిన రోజు అద్భుతాలు బయట కాదు, నీ జీవితం లోపలే మొదలవుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.